దగ్గర దగ్గర 7-8 గ్రామాలకు సంబంధించి 11,300 ఎకరాలు పైబడి కొబ్బరి కానీ వరి కానీ రొయ్యల రైతులకు సంబంధించినటువంటి పంట ముంపు గురై నష్టపోతున్నటువంటి విషయం ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నటువంటి స్థితి. ఇటువంటి స్థితిలో ఆ రోజు 2014, 2019 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ నల్లి గ్రీకు పరిసర ప్రాంత ప్రజల కష్టాలు చూసి, ఈ నల్లి గ్రీక్ సంబంధించినటువంటి గ్రామాల మత్స్యకారుల ఇబ్బందులను చూసి ఆ రోజునటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నల్లి క్రీక్ ప్రక్షాళనకు డీసిల్టింగ్ డ్రెడ్జింగ్ చేసి అదేవిధంగా బ్రిడ్జి నిర్మాణానికి ఆ రోజు 13 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి. అందులో ఒక 18% ఆ రోజు పనులు పూర్తయినటువంటి స్థితిలో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారింది అంటే విధ్వంసం మొదలైనటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో. మళ్ళీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు ఆ యొక్క నల్లి క్రీక్ డ్రెడ్జింగ్ కి, అదేవిధంగా చినమైన వారి లంకలో బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి 9 కోట్ల 50 లక్షల రూపాయలు నిధులు ఇచ్చి ఈరోజు జీవోను కూడా విడుదల చేశామని అంటే ప్రజలందరూ కూడా దయవుంచి అర్థం చేసుకోవాలి. ఆ రోజు 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే నల్లి క్రీక్ ప్రక్షాళనకు నిధులు విడుదలయ్యాయి. మళ్ళీ ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకనే ఆ యొక్క నల్లి క్రీక్ పనులకి మళ్ళీ వేళ నిధులు వచ్చి పనులు ప్రారంభమయ్యాయి. మధ్యలో 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెద్ద గుండు సున్నా చుట్టింది ఈ నల్లి గ్రీక్కి. జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇదే నర్సాపురం నియోజకవర్గంలో మరి వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి నిధులు ఇస్తున్నామని చెప్పి ఆ రోజు దగ్గర దగ్గర 14-15 బటన్లు నొక్కేసి పోయారు నర్సాపురం నియోజకవర్గంలో. ఆ 14-15 బటన్లు మీడియాలో కనిపించడానికి ఉపయోగపడి తప్ప అందులో ఒక్క పని కూడా పూర్తి కానిటువంటి పరిస్థితి, అసలు కనీసం ప్రారంభం కూడా కానిటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే నల్లి క్రీక్. ఎందుకంటే ఆ రోజు ఆయన నొక్కినటువంటి బటన్లో ఈ నల్లి క్రీక్ బటన్ కూడా ఉంది. కానీ కనీసం అర్ధ రూపాయి పని కూడా ఆ బటన్ వల్ల సాధ్యం కాల. మళ్ళీ ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాటను నిలుపుకొని మీ కష్టాలు మీ ఇబ్బందులు తొలగించాలనేటువంటి ఆలోచనతో మీ యొక్క శాసన సభ్యులు విప్పు మరి ఏదైతే మన నాయకర్ గారు పదే పదే మరి అటు అసెంబ్లీలో కానీ బయట కానీ నాతో మాట్లాడుతూ నల్లి క్రీక్ కష్టాలు తొలగించాలని ఒక మత్స్యకార బిడ్డగా మరి ఆయన కోరడం కానీ, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఉన్నటువంటి రామరాజు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఎప్పటికప్పుడు నా దృష్టిలో పెట్టి, అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అంటే అధికారం వస్తే ప్రజలకి ఏం చేయాలనే దాని మీదే 24 గంటలు ఆలోచిస్తారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే నల్లి క్రీక్ పనుల్ని ప్రారంభించినటువంటి పరిస్థితి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఏదైతే ఈ నల్లి క్రీక్కి సంబంధించి ఈ యొక్క డ్రెడ్జింగ్ పనులు ఏవైతే ఈ రోజు మనం ప్రారంభించామో, ఈ డ్రెడ్జింగ్ పనులతో పాటు ఈ యొక్క ప్రాంత చిరకాల కోరికైనటువంటి చిన్నమైన వారి లంకలో కూడా బ్రిడ్జ్ నిర్మాణం కూడా ఈ సీజన్లోనే పూర్తి చేస్తాం. తద్వారా ఈ యొక్క పరిసర 11,350 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పంటల్ని కాపాడుకోవడమే కాక ఇక్కడ మత్స్య సంపదను కూడా ఈ నల్లి క్రీక్ పూడికి తోటి ఇక్కడ మత్స్య సంపద కూడా అంతరించిపోయినటువంటి పరిస్థితి. ఈ యొక్క నల్లి క్రీక్ తవ్వకం ద్వారా మళ్ళీ మత్స్య సంపదను పునరుద్ధరించి మళ్ళీ మత్స్యకారులకు కూడా ఇక్కడ జీవనోపాధి పెరిగేటువంటి విధంగా, అదేవిధంగా వాళ్ళ పడవలు ఇతరత్ర ఏదైతే ఉన్నాయో ఇక్కడ పెదమైన వాళ్ళ లంక వరకు కూడా వచ్చేటువంటి విధంగా ఈ నల్లి క్రీకు రేపు మీ జీవనానికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనుక్షణం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తూ ఉంది. ఇదే కాదు, మీ నర్సాపురం నియోజకవర్గానికి సంబంధించి మాధవపాలెం స్లూయిజ్ అవుట్ఫాల్ స్లూయిజ్ కానీ, అదేవిధంగా కాజా అవుట్ఫాల్ స్లూయిజ్ కానీ, అదేవిధంగా వెస్ట్ కుక్కరేరుకు సంబంధించి ఒక అవుట్ఫాల్ స్లూయిజ్ గత 5 సంవత్సరాలు అర్ధ రూపాయి పెట్టలా వీటికి. ఎందుకంటే ఇవి పోటు వచ్చినప్పుడు పాటు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా షట్టర్స్ పనిచేయాలి. కనీసం 5 సంవత్సరాల్లో మరామతులు మాట నుంచి గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేసేటువంటి పరిస్థితి కూడా గత ప్రభుత్వానికి లేనటువంటి స్థితి. కానీ ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఆ 3 అవుట్ఫాల్ స్లూయిస్ కి 8 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశాం. వచ్చే వారంలోనే ఆ యొక్క అవుట్ఫాల్ స్లూయిస్ గేట్ల పనులు కూడా ప్రారంభిస్తున్నాం అనే విషయాన్ని కూడా మరి శంకుస్థాపన చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.